Hi friends, welcome to our channel. Anchor మరియు బిగ్ బాస్ ఫేమ్ శివజ్యోతి తల్లి కాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. పెళ్ళైన చాలా సంవత్సరాల తర్వాత శివజ్యోతి తల్లి కాబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో గడుపుతున్న ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తున్నారు. అందులో భాగంగానే రీసెంట్ గా శివజ్యోతి బేబీ షవర్ వేడుకలు జరిగాయి. క్రిస్మస్ పండగ వేళ శివజ్యోతి సిస్టర్స్ శాంటా సర్ప్రైజ్ పేరుతో ఈ బేబీ షవర్ వేడుకను నిర్వహించారు. ఈ వేడుకలో శివజ్యోతికి తన గర్భంలోని శిశువు యొక్క స్కాన్ ఇమేజ్ ను ఫోటో ఫ్రేమ్ గా చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ గా అందించారు. ఇది చూసి ఆమె ఎంతో భావోద్వేగానికి గురయ్యారు. శివజ్యోతికి ఇప్పటికే ఐదో నెల సీమంతం అక్టోబర్ లో ఘనంగా నిర్వహించారు. ఆ తర్వాత డిసెంబర్ లో ఈ సర్ప్రైజ్ బేబీ షవర్ పార్టీ జరిగింది. వివాహం జరిగిన దాదాపు పదేళ్ల తర్వాత శివజ్యోతి గంగూలీ దంపతులు తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ సందర్భంగా ఈ వేడుకలను ఆమె కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు మరియు వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.